తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
ఒకసారి మమ్మీ పక్కనే ఉన్నారు కాబట్టి మమ్మీని కూడా ఫ్రేమ్లోకి తీసుకుందాం.
ఓకే.
అమ్మ నమస్తే.
నమస్తే.
ఇందాక చూసుకుంటే మీ అబ్బాయి తను మీ మీద నైఫ్ తీసుకొని కత్తులు తీసుకొని వెళ్ళిండు అని అన్నాడు. అసలు ఎందుకు అట్లా చేసి ఉంటాడు?
అవును. ఏమో కొద్ది రోజుల తర్వాత అట్లా చేసిండు. ఎందుకు చేసిండో మాకు అర్థం కాదు. చాలా అంటే చాలా ఘోరంగా. అప్పటికి చాలా బాగుండేది. సడన్గా అట్లా చేసిండు. ఎందుకు చేసిండో అర్థం కాదు అది. చాలా అంటే చాలా ఘోరంగా సడన్గా అట్లా ఏమైందా అని మేము ఒకటే ఏడుపు. వాళ్ళ డాడీ మేము అన్నీ పలగొట్టేది, చాకు తీసుకొచ్చేది మమ్మీ మీదకే. ఇంకా ఇంట్లో ఎవ్వరు కూడా ఉండరు. ఇంకా వాళ్ళ డాడీని ఒక్కదాన్ని వదిలేసి వెళ్ళేది. నాకు భయమయ్యేది వీడు ఎప్పుడు ఏ క్షణ అంటే కంటిన్యూగా చెయ్యడు, సడన్గా ఎప్పుడో ఒకసారి చేస్తుంటాడు. అట్లా భయం అయ్యేది, ఎప్పుడేం చేస్తాడో ఏమో వీడు అనేసి. ఒక్కదాన్ని ఉంటా, ఒక్కదాన్నే ఉంటా కదా, భయపడేది. ఎట్లా చేసేదంటే మరీ ఘోరంగా చేసేది. చాలా చాలా భయపడ్డాం ఆయనతోటి అయితే.
మొత్తానికి ఎట్లా బయటపడ్డాడు?
ఇక మా తమ్ముడు అక్కడికి తీసుకెళ్ళి ఒక దగ్గర తీసుకెళ్ళి ఎక్కడ తీసుకొని తీసుకెళ్ళిండు, తీసుకొచ్చిండు. వచ్చినాక కొన్ని రోజుల దాకా ఉండే. ఇక చూస్తే భయపడే వాళ్ళ మామ అంటే కొంచెం బాగా భయం ఆయనకు. ఆయన వెంబడి తీసుకెళ్ళి తీసుకొచ్చిండు. ఇక్కడికి అక్కడికి ఇక్కడ పోదాం రా అనేసి తీసుకెళ్ళిండు. ఏం చేసిండో ఏమో తీసుకొచ్చిండు. కొన్ని రోజుల మట్టుకి ఇంటికి ఎవరు రావద్దు, ఎక్కడికైనా బయటకు వెళ్ళొద్దు, ఇంట్లో మనిషి ఇంట్లోనే ఉండాలి, ఇంట్లో మనిషి బయటకు వెళ్ళొద్దు, బయట మనిషి ఇంట్లోకి రావద్దు. చూస్తుండే ఎవరు ఎక్కడ వస్తారా, ఏం చేస్తారా, ఏం చేస్తారా అని. అంటే ఇలా పట్టి ఇట్లా పీడిస్తుంది కదా ఏదన్నా, అట్లా చేసేది. మాకు భయమేది, ఈయనకి ఏమైనా పట్టుకుందా, అక్కడిక్కడ పోయేసి వస్తుంటాడు. ఆయనకి ఏం చేస్తారో ఆయనకు తెలియకపోయేది అసలుకి. ఆయనకి
ఇవన్నీ మీరు చెప్తే ఇప్పుడు చెప్తున్నాడు అంతేనా? తనకేం గుర్తుకులేదా
ఆయన గుర్తుకు లేదు. ఆయన మళ్ళీ మంచిగా
తర్వాత నాకు అసలు నాకు గుర్తుకులేదు. తర్వాత ఇట్లా ఇట్లా చేసినవరా అంటే
అసలు? నువ్వు రియలైజ్ అయినావు అసలు?
ఉండే కదా ఇది కూలర్ వాళ్ళ కొడితే కూలర్ తెచ్చుకోరు ఇంటికి.
డబ్బాలన్నీ సొట్టలు చూపించినాము. అన్నీ ఏ పెద్ద పెద్ద డబ్బాలు, ఎంత గట్టి డబ్బాలు గుద్దితే ఎంత సొట్ట పడేది ఆ డబ్బాలు అయితే. రోజు ఏడ్చేది ఈయనతోటి అయితే. మేమైతే మా ఎంత అంటే అంత ఘోరంగా చేసేది ఇట్లా. మరి చెల్ మా పాపను కూడా కొట్టేది.
మా చెల్లెని కూడా కొట్టిన, మా చెల్లెని కూడా తీసుకొని కొట్టిన.
ఇంక అప్పటికి మ్యారేజ్ కాలేదు తనకి. ఆమెను కూడా కొట్టేది. అమ్మో నన్నైతే చాలా ఘోరంగా కష్టపెట్టిండు ఈయన. తెల్ చెప్తుంటే ఏడుపు. అంతా అయిపోయినాక ఆయనకు మంచిగా ఉంటా చెప్తాం కదా, నేను ఇంత ఘోరంగా చేసినా, ఇంత ఘోరంగా చేసినా అని చాలా ఏడ్చే, చాలా కష్టపడ్డాం ఈయనతోటైతే.
ఇప్పుడు కూడా ఏడుపు వచ్చేస్తుంది ఆయనకి.
మరి చాలా అంటే చాలా. మమ్మీ దగ్గర కూడా చాకు తీసుకొని పోతారా ఎవరైనా, అట్లా పోయేది ఈయనైతే. ఎన్ని రోజులకి అది కూడా చాలా చాలా రోజులు ఉన్నాయి అట్లా. నన్ను ఎలా కొడితే పోయి బయట మెట్ల మీద కూర్చొని ఏడ్చుకుంటూ కూర్చునేదాన్ని. పోయి బాల్కనీ ఉంటుంది కదా, అక్కడ పోయి ఒర్రేది కొట్టుకుంటా, ఎవరు వస్తారు అది ఇది అనేసి గట్టి కొడుతుంటే ఎదురుగా వాళ్ళ పక్క వాళ్ళందరూ చూసేది.
అట్లా ఎన్ని ఒక నెల దాకా ఉన్నాడు అట్లనే?
కొన్ని రోజుల మట్టుకు అట్లనే ఉన్నాడు. వాళ్ళ డాడీ అయితే పాపం ఎంత ఇది చేసిండో, ఆయన మీద కూడా లేచేది. అసలు ఏం చేస్తున్నాడో తెలియకపోయేది.
నిద్ర కూడా పట్టేది కాదనుకుంటా నాకు తెలిసి.
లేచి ఏం చేస్తాడో అన్నట్టుగా రాత్రి లేచి కూర్చుంటుండే. ఆయనకి ఏం పట్టిందో ఏమో అసలు అర్థమే కాదు ఇప్పటికి కూడా. ఇంకా చాలా ఘోరంగా చేసిండు హస్బెండ్ మనిషి. ఇప్పుడు ఇట్లా అంటే ఇప్పుడు ఇక చాలా హ్యాపీగా ఉంది ఇక. చాలా అంటే చాలా.
నాకు తెలిసి అందుకేనా ఇప్పుడు అందరూ దేవుళ్ళకి నువ్వు ఇదైతున్నావు?
ఏమో అన్ని దేవుళ్ళని
అంతకుముందు లేకుంటుండే అనుకుంటా.
అంతకుముందు లేకుండే మంచిగా ఉండే.
అంతకుముందు లేకుంటే, అంతకుముందు లేదు అంతకుముందు ఏం లేకుంటుండే.
అది అయినప్పటి నుండి తగ్గినప్పటి నుండి ఈయన క్రిస్టియన్స్‌కి మొక్కేది. ఇక మేము అనేది ఎందుకు మన దేవుడు ఉన్నాడు కదా అనేది, కానీ ఇక ఆయన మొక్కుతున్నాడు కదా ఇక పోనీలే ఇక మొక్కేది ఏదైనా దేవుడే కదా, ఇక వదిలేసినాం ఇక.
తన భయం తనది అసలు ఎట్లాగా.
ఉంది ఇక.
అందుకే అంత కష్టపెట్టినా కాబట్టి నేను ఏదైనా మా మమ్మీ మా మమ్మీ హ్యాపీనెస్ కోసమే చూస్తాను అనమాట. సో అట్లా నాకు తెలియదు అప్పుడు, తర్వాత వీళ్ళు చెప్పారు, ఆ చూపించారు మొత్తం మా పెద్ద పెద్ద బగోన్లు కూడా మొత్తం ఇట్లా హోల్స్.
ఇప్పటికి కూడా ఉన్నాయి అట్లనే, ఇంకా చూపిస్తాం నేను. ఇంకా వాళ్ళ డాడీ చూపించొద్దు అంటాడు, ఎందుకు చూపించడం మళ్ళీ రిపీట్ చేయడం ఎందుకు వద్దు అంటాడు.
వాళ్ళ భయం ఏంటంటే మళ్ళీ అట్లా కాగల అవన్నీ గుర్తు తెచ్చుకొని అని చెప్పి వాళ్ళ భయం అంతే.
చేసుకోవాలా వద్దు అనేసి అంటాడు వాళ్ళ డాడీ.
ఇప్పుడు నేనేంటంటే నా నేను స్ట్రాంగ్ ఉన్నా, ఇప్పుడు ఏమున్నా అలాంటి ఏం చేయొద్దు అని చెప్పి అని.
నేను అన్నం పెట్టి ఇట్లా అన్నం పెట్టి ఇట్లా లేస్తుంటే నేను లేవొద్దుగా, అసలు కూర్చోను లేను లేవను లేను, మధ్యలో అట్లనే స్టాప్ అయిపోవాలి ఇక. లేస్తే ఒక నరకం ఇక, ఆ తల్లెలు ఎత్తేస్తాడో అన్నం విసిరి కొడతాడో ఏం వస్తాడో తెలియదు ఇక. అట్లా చేసేది. ఎట్లా ఏడ్చుకుంటా నాన్న కాళ్ళు నొస్తున్నాయి నాన్న కాళ్ళు నొస్తున్నాయి అన్నా కూడా నువ్వు నిలబడు అట్లనే, కూర్చోవద్దు లేవద్దు అట్లనే ఉండు అట్లనే అంటుండే.
హ్మ్. తింటుండేనా మనిషి ఆ టైంలో?
తింటుండే తింటుండే కానీ నేను కదలొద్దు గాడ, నన్ను చూస్తుండే మెల్లమెల్లగా ఇట్లా తింటుండే, మళ్ళీ నేను కదలకుండా ఇట్లనే ఇట్లా ఒట్టిందంటే ఇట్లనే ఉండాలి.
ఒక మృగంలాగా బిహేవ్ చేస్తుండేనా?
మృగమా మృగమా చాలా ఘోరంగా. ఆయనకి ఏం పట్టిందో ఏం పీడించిందో అసలు అర్థమే కాదు. మస్తు ఘోరంగా చేసిండు ఆయన. ఎత్తుగా ఇంత ఇంత కొంచెం కొంచెం వచ్చిన వాళ్ళకి ఏం తెలుస్తుంది, నువ్వు కూర్చో అంటే కూర్చోవాలి, ఇవ్వద్దు అంటే ఎట్లా తెలుస్తుంది? పలిగిపోయిన కుర్చీలు ఉంటే అట్లా కూర్చోమంటాడు, వాళ్ళకే మోసం పలిగిపోయిన కుర్చీలో కూర్చోవడం. అవి అట్లా చేస్తుండే, లేకపోతే ఇంకా మళ్ళీ ఏమో హింసిస్తుండే ఇక వచ్చిన వాళ్ళని కూడా. వాళ్ళు ఎవరు పడతారని వస్తే ఇంకా మా వాళ్ళు ఇంకా తెలుసు కాబట్టి నా గుణం అందరికీ చెప్పినాం కాబట్టి ఎట్లా చెప్తే అట్లా చేసేది. పాపం వచ్చిన వాళ్ళు కూడా పలిగిపోయిన కుర్చీలో కూర్చోమని అట్లా, అది కూడా ఎన్నిసార్లు ఫైవ్ టైమ్స్ కూర్చొని లేవు కూర్చొని లేవు అనేది. అది ఎందుకనేది తెలియదు.
ఆడుకునేదైతే.
కూర్చొని లేవు అంటే ఎందుకు లేస్తారు వాళ్ళు, పక్కన ఇంట్లోకి కూడా పోపోయి
అంతే మొత్తం ఒక సైకో లెక్క చేసిన ఇక.
ఆ!
అంతే సైకో లెక్క చేసిన.
అట్లా చేసి చేసి ఇక ఇప్పుడు కొంచెం ఈ రూట్లో పడిండు, అది మొత్తం మర్చిపోయిండు.
అండ్ ఇంకొకటి నువ్వు చేసే రీల్స్‌లలో ఆహ్, మమ్మీతో చేసే రీల్స్ చాలా రీచింగ్ ఉంటాయి.
అవునవును చాలా రీచింగ్ ఉంటుంది.
సెవెన్ మిలియన్, ఎయిట్ మిలియన్ చాలా మిలియన్స్ ఎళ్ళిపోతుంటాయి.
అవును అవునవును అందుకే చెప్తున్నాను ప్రతి ఒక్క దాంట్లో మమ్మీని తీసుకో. ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా మీరు ఇంటర్వ్యూ అనగానే మమ్మీని తీసుకొస్తా అని అడిగిన.
ఇప్పుడు మమ్మీ తీసుకెళ్ళి.
మమ్మీ అసలు అంత చేసినా కాబట్టి అట్లీస్ట్ ఇప్పుడు అంత కష్టపడ్డా కాబట్టి ఏ చిన్న దాంట్లోనైనా మేము హ్యాపీనెస్ కోసమనే చూస్తా. అది ఏమైనా విషయం అయినా హ్యాపీనెస్ కోసమే చూస్తా.